Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం అందరినీ వేధిస్తున్నటువంటి ఒక సమస్య hasthaprayogam. ఇది మంచా చెడా? ఇంతకుముందు నేను ఎన్నో వీడియోలలో కూడా దీని గురించి క్లియర్గా చెప్పాను నేను, ఇది మంచా చెడా అని. అయినా కూడా చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు, హస్తప్రయోగాల నుంచి మనం సమస్యలు తెచ్చుకోకుండా ఉండాలి అని అంటే ఎలా? వాస్తవానికి మగవాళ్ళలో ఎవరైనా సరే శారీరకంగా తృప్తి చెందకపోవడం వల్ల వారికి వారే స్వయంగా ఈ hasthaprayogam లాంటి వాటి ద్వారా తృప్తి చెందుతూ ఉంటారు. తప్పేం లేదు అందులో, ఓకేనా? అయితే దానికి కొన్ని లిమిట్స్, అధికంగా చేసుకోవడం వల్ల అంగం మీద ఉన్నటువంటి నరాలకు దెబ్బ తగిలే అవకాశం ఉంది. వీలున్నప్పుడు, కోరిక కలిగినప్పుడు ఎప్పుడో ఒకసారి వీక్లీ వన్స్ లేదా టెన్ డేస్కి వన్స్ ఇలా హస్తప్రయోగాలు చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే దానికి అలవాటు పడిపోతారు, ఇంకా కంప్లీట్గా ఒక డ్రగ్స్ వ్యసనం లాగా అలవాటు పడిపోతున్నారు. ఎప్పుడు అంటే అప్పుడు ఈ రోజుకి ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు అంగాన్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంగం ఉన్నది దేనికి? పునరుత్పత్తి చేయించడానికి. అది సర్టెన్ ఏజ్లో సర్టెన్ కార్యక్రమాల ద్వారా, సెక్యూరిటీ ద్వారా, మీన్స్ మ్యారేజ్, ఇలాంటి కొన్ని సందర్భాల కోసం దాన్ని ఉపయోగించుకోవాలి తప్పించి స్వయం తృప్తి కోసం చాలా మంది దాన్ని హెవీగా ఇబ్బంది పెట్టడం వల్ల కొంతమందికి తర్వాత లైంగిక సమస్యలు వచ్చే అవకాశం అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కొన్ని వందల మంది ఈ సమస్యలో సఫర్ అవుతున్నారు. ఎంతో మంది నాకు ఫోన్ చేసి వాళ్ళ సమస్యలు కూడా తెలియజేస్తుంటారు. ఇంకా కొంతమంది కొత్త కొత్తగా ప్రయత్నిస్తూ ఉంటారు, మంచాలకేసి నలపడం, పరుపులకేసి రుద్దడం, ఇలాంటి చాలా రకాల సమస్యలు. ఇంకా కొంతమంది పేస్టులు రాయడము, సర్ఫులు రాయడము, షాంపూలతో మసాజులు చేయడాలు, ఇలాంటివి కూడా చేస్తున్న వాళ్ళు ఉన్నారు. దేన్నైనా చూసుకునే విధంగా చూసుకోండి, ఓకేనా? హెవీగా ఏదైనా చేస్తే కనుక దానివల్ల ఖచ్చితంగా మీరు సైడ్ ఎఫెక్ట్స్ అనుభవిస్తారు, ఓకేనా? ఖచ్చితంగా దీని నుంచి చాలా మంది కూడా సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. కొంతమందికి తొందర అంటే కొద్ది రోజుల్లోనే దీని సైడ్ ఎఫెక్ట్స్ తెలుస్తుంది, కొంతమందికి ఇంకా కొన్ని రోజులైనా తెలుస్తుంది, కొంతమందికి పెళ్ళైన తర్వాత తెలుస్తుంది, కొంతమందికి అసలు సమస్య కూడా రాకపోవచ్చు. అది వారి శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది. అలా అని సమస్యలు పూర్తిగా రావాలనలేము, సమస్యలు వస్తాయి కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ అని కూడా మనం చెప్పలేము, అందరికీ రావాలి. బట్ ఒక లిమిట్ ప్రకారం నిదానంగా చేసుకున్న వాళ్ళకు ఎలాంటి సమస్యలు అయితే రావు దాదాపుగా. అది ఆరోగ్యానికి కూడా మంచిది, హార్మోన్స్ డెవలప్ అవుతాయి, తర్వాత sperm కూడా మంచిగా రొటేట్ అవుతూ ఉంటుంది, మంచిగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది, బాడీ అండ్ మైండ్ కూడా చాలా యాక్టివ్గా ఉంటాయి, అందులో తప్పేం లేదు. కాకపోతే లిమిట్లో ఉంచుకోవడం వల్లనే మనకు ఎలాంటి సమస్యలు రావు. ఇకపోతే చాలా మంది దీనికి అలవాటు పడిపోయి చాలా రకాల సమస్యలు కొని తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. దీన్ని కూడా మనం క్యూర్ చేసుకోవచ్చు. చాలా మంది కూడా భయపడతారు, ఇప్పుడే ఈ సమస్య వస్తే రేపు పెళ్ళైన తర్వాత ఇంకా పరిస్థితి ఏంటి, నేను అసలు జీవితకాలం చేయగలుగుతానా లేదా అని చాలా మంది భయపడతారు. అలాంటి డౌట్స్ అవసరం లేదు, దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. మ్యారేజ్ లో మీరు కొనసాగుతున్న రోజులు మీకు మ్యారేజ్ అయిన తర్వాత మీ లైంగిక సమస్యలతో ఎలాంటి లేకుండా ఉండాలి అని అంటే కొన్ని కొన్ని సిద్ధాంతాలు, కొన్ని కొన్ని పాలసీల ప్రకారం, అంటే మంచి ఫుడ్ తీసుకోవడము, మంచి ఎక్సర్సైజులు చేయడము, లిమిట్ గా చేసుకోవడము, హెవీగా కాకుండా అలా చేసుకోవడం, ఉద్రిక్తంగా ఎక్కువగా చెందకుండా ఉన్నప్పుడైతే మనం కంటిన్యూస్ ఫ్లోలో వెళ్ళిపోతూనే ఉంటాం ఎన్ని సంవత్సరాలైనా సరే. కాకపోతే ఆలోచనలు, టెన్షన్లు, ఓవర్లోడ్, ఓవర్ బర్డెన్స్ ఇలాంటివి ఉన్నప్పుడు మైండ్ కొంచెం డిస్టర్బెన్స్ అవ్వడం వల్ల కొంత డౌన్ అవుతాము, మళ్ళీ సరిదిద్దుకోవడం వల్ల సెట్ అవుతాము. కాబట్టి మ్యారేజ్ ముందు లైంగిక సమస్యలు ఉన్నట్లయితే అవి జీవితకాలం కొనసాగే అవకాశం లేదు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వాటిని మనం క్యూర్ చేసుకోవచ్చు. ఒక జలుబు, జ్వరము, దగ్గు, ఒళ్ళు నొప్పులు ఎలా వచ్చి తగ్గిపోతూ ఉంటాయో అదేవిధంగా ఈ సమస్యలు కూడా వస్తాయి, మళ్ళీ క్యూర్ చేసుకుంటే పోతాయి. భయపడిన అవసరం లేదు. ఈ భయము మనిషిని చాలా బలహీనపరుస్తుంది. ఎందుకంటే ఇలాంటి అన్ని వాళ్ళకి చెప్పడం మే కేవలం చూడండి, మీరు ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటారు, ప్రతి వీడియోలో కూడా ఏదో చిట్కా చెప్తారు, ఇది వాడుకుంటే అయిపోతుంది అంటారు. అవుతుందో కాదో ఎవరికి తెలియదు. మనిషికి ఫస్ట్ మానసిక స్థైర్యాన్ని అందించాలి మనం. అందించిన తర్వాత వాడి చేతిలో మీరు ఏ చెత్త పెట్టినా సరే అది వారికి ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది. అంటే ఆ వ్యక్తికి కాన్ఫిడెంట్ని, నమ్మకాన్ని మనం కలిగించాలి ఫస్ట్. అదే ఇంపార్టెంట్ ఈ విషయాల్లో. ఏదో ఒక అట్రాక్టింగ్ తమ్నేల్ పెట్టడం, లోపల ఏదో సోది పెట్టడం, దీన్ని చూస్తున్నా ఈ మధ్యకాలం ఇలాంటివి కూడా చాలా ఎక్కువగానే అవుతున్నాయి. వాళ్ళు కేవలం వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఇలాంటి ఘాటైనటువంటి తమ్నేల్స్ పెట్టడం చూడడం చూస్తున్నా నేను కూడా. కాకపోతే ఏంటంటే అందులో కంటెంట్ తక్కువ, పైన అట్రాక్షన్ ఎక్కువ, వారికి కావాల్సింది వ్యూస్. దానివల్ల వాడు సుఖపడతాడా నష్టపోతాడా వారికి అవసరం లేదు. బట్ ఈ విషయాన్ని అందరూ కూడా ప్రతి విషయాన్ని జా కొంతమంది ఏంటంటే తెలియక ప్రతి నెగిటివ్ దాన్ని కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసేసి దాన్ని ఓవర్ థింకింగ్ చేసేస్తూ ఉంటారు. కాబట్టి ఏ విషయాన్ని ఫస్ట్ భయపడకండి, ఏ విషయాన్ని అయినా సరే ఫస్ట్ భయపడకండి. ఇలాంటివన్నీ మీ భయము మిమ్మల్ని ఇంకా దిగజారుస్తుంది, మీ ఇమ్యూనిటీ లెవెల్స్ దెబ్బతింటుంది, హార్మోన్స్ లెవెల్స్ దెబ్బతింటాయి. కాన్ఫిడెంట్ గా ఉండండి. మ్యారేజ్ ముందు సమస్యలు వేరు, మ్యారేజ్ అయిన తర్వాత వచ్చే సమస్యలు వేరు ఉంటాయి. అసలు దాదాపుగా ముందుకు అంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్ అసలు కంపారిజనే అవసరం లేదు. ఓకేనా? ఒకవేళ నిజంగానే సమస్యలు ఉంటే మంచి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఆ సమస్య నుంచి మనం చాలా త్వరగా బయటపడవచ్చు. కానీ ఇవి దీర్ఘకాలికం కాదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ ని ఒకవేళ మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా ఈ మెడిసిన్ తెప్పించుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ప్యాకేజెస్, అమౌంట్ ఎలా వాడాలి అన్ని కూడా మీకు క్లియర్ గా చెప్తాము. కొన్ని వందల మంది కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతూ మా వద్ద మెడిసిన్ వాడుకొని క్యూర్ అయ్యి ఇప్పుడు హ్యాపీగా వారి యొక్క లైఫ్ ని కొనసాగిస్తున్నారు. మీరు కూడా భయపడకండి, టెన్షన్ పడకండి, ఫోన్ చేయడానికి కూడా ఆలోచించకండి. సమస్య ఉన్నప్పుడు ధైర్యంగా మీరే ఆలోచించుకొని మీరే చేయాలి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని అనవసరంగా నష్టపోకండి. ఓకేనా? సో ఒక నెగిటివ్ చాలా మంది చూడండి, పది పాజిటివ్ కామెంట్స్ ఉన్నా ఒక నెగిటివ్ కామెంట్కి అట్రాక్ట్ అవుతాడు. అది వాళ్ళ కర్మ అంతే, వాళ్ళని ఏం చేయలేము. ఓకేనా? కాబట్టి మీ సమస్యను మీరే సాల్వ్ చేసుకోండి. సమస్య ఉంటే వెంటనే కాల్ చేసి సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకొని క్యూర్ అవ్వండి. ఎలాంటి సమస్యలు తర్వాత ఫ్యూచర్లో కూడా రావు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.